ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని కేదర్గాలు చూసుకుంటే వాటిల్లో రాజోలు ఒకటి ఎందుకు రాజోలు కేదకం అని అనుకుంటున్నానంటే పోయినసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో జనసేన ఆంధ్రప్రదేశ్లో గెలవగలిగిన ఏకైక స్థానం రాజోలు మరి ఈసారి కూడా జనసేన కూటమి తరఫున పోటీ చేస్తుంది కూటమి జనసేన అభ్యర్థిగా దేవవరప్రసాద్ పోటీ చేస్తున్నారు అదే ఇప్పుడు అక్కడ మళ్ళా జనసేన గెలుస్తుందా అంటే కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి జనసేన అభ్యర్థి గెలుస్తారా లేదంటే వైసీపీ గెలుస్తుందా గత ఎన్నికల్లో ఏం జరిగింది ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది అయితే వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు ఈ ఎన్నికల్లో అని చూస్తే గొల్లపల్లి సూర్యరావు అంటే పోయినసారి టీడీపీ తరఫున పోటీ చేసిన క్యాండిటేట్ ఎవరైతే ఉన్నారో అతను పోటీ చేస్తున్నారు మరి అదేంది పోయినసారి జనసేన తరపున పోటీ చేసిన క్యాండిడేట్ అక్కడికి పోయాడు అతను వైసీపీలో జాయిన్ అయ్యాడు కదా రాపా కోరప్రసాద్ మరి అతను ఎందుకు పోటీ చేయట్లేదు అనే డౌట్ మీకు రావచ్చు రాపాకు వరప్రసాద్ని ఎంపీగా పంపించేసి ఆ ప్లేస్లో ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్గా టీడీపీ నుంచి పార్టీ మారినటువంటి అంటే వాస్తవానికి టీడీపీకి అక్కడ టికెట్ ఇవ్వకుండా జనసేన కేటాయించడం వల్ల కూటమిలో పొత్తులో భాగంగా అక్కడ టీడీపీ నాయకుడిగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావు అతను వైసీపీలోకి పార్టీ మారి టికెట్ తెచ్చుకున్నారు అంటే ఇప్పుడు దేవవరప్రసాద్ వరప్రసాద్ వర్సెస్ గొల్ల సూ గొల్లపల్లి సూర్యారావు వీరిద్దరిలో ఎవరికి గెలుపు అవకాశం ఉంది ఒకసారి అంటే ఇప్పుడు ఎవరు గెలుస్తున్నారు చూసే ముందు గత ఎన్నికల్లో ఏ పార్టీకి ఎంత ఓట్ బ్యాంక్ వచ్చిందో చూడాల్సిన పరిస్థితిగా ఉంది ఒకసారి అది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను పోయినసారి జనసేన క్యాండిడేట్గా ఉన్నటువంటి రాపాక వరప్రసాద్కి యాభై వేల యాభై మూడు ఓట్లు వచ్చాయి అదే ఇక్కడ మన బొంతు రాజేశ్వరరావు ఎవరైతే వైసీపీ తరఫున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారో అతనికి నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు అతనికి రావటం జరిగింది అంటే కేవలం ఒక ఎనిమిది వందల చేంజ్ ఓట్లతో మాత్రమే వైసీపీ అభ్యర్థి మీద రాపాకుర ప్రసాద్ జనసేన అభ్యర్థి గెలవడం జరిగింది సరే తర్వాత రాపాకుర ప్రతి ఎన్నికలు మారిన తర్వాత అతను వైసీపీలో పోయాడు అది వేరే విషయం అది అప్పుడు టీడీపీ తరపున పోటీ చేసి ఇప్పుడు అంటే వైసీపీ తరఫున పోటీ చేస్తున్నా అప్పుడు టీడీపీ నుంచి పోటీ చేసినటువంటి గొల్లపల్లి సూర్యరావుకి నలభై ఐదు వేల పైగా ఓట్ బ్యాంకు రావటం జరిగింది నలభై ఐదు వేల రెండు వందల చేంజ్ ఓట్ బ్యాంకు గొలపల్లి సూర్యరావుకు రావడం జరిగింది అంటే గొలపల్లి సూర్యరావుకు కూడా మంచి ఓట్ బ్యాంకే అక్కడ వచ్చింది మరి ఇప్పుడు ఎవరికి గెలుపు పోయినసారి ఎన్నికల్లో కేవలం ఎనిమిది వందల ఓట్ల తేడాతోటి రాపాకోరి ప్రసాద్ జనసేన అక్కడ గెలిచింది కాకపోతే జనసేన విడిగా బీజేపీ విడిగా టీడీపీ విడిగా ఇలా కూటమిలో ఉన్న పార్టీలో మూడు విడివిడిగా పోటీ చేయడం జరిగింది పోయినసారి బీజేపీకి కూడా ఇక్కడ ఒక వెయ్యి ఓట్లు వచ్చాయి కాంగ్రెస్కి కూడా ఎనిమిది వందల ఓట్లు వచ్చాయి పోయినసారి ఇక్కడ రాజోలో జరిగినటువంటి ఎన్నికల్లో రాజాల్లో కాంగ్రెస్కి ఎనిమిది వందల ఓట్లు వచ్చాయి బీజేపీకి వెయ్యి ఓట్లు వచ్చాయి ఒకవేళ కాంగ్రెస్ ఓట్లు వైసీపీకి పడ్డా లేదు బీజేపీ ఓట్లు వైసీపీకి పడ్డా వైసీపీ కాని పోయినసారి గెలిచి ఉండేవారు కానీ పోయినసారి రాపా ప్రసాద్ జనసేన కానీ గెలవగలిగారు ఒంటరిగా కూడా జనసేన ఒంటరిగా ఆ స్థానానికి గెలవగలిగింది పొత్తులు లేకుండా కానీ ఈసారి పొత్తుల్లో పోటీ చేస్తున్నారు జనసేనకి జనసేనకు వచ్చిన ఓట్ బ్యాంక్కి టీడీపీ అదనం టీడీపీ కాక బీజేపీ ఓట్లు కొన్ని అదనం సరే ఇవన్నీ పక్కన పెడితే అసలు జనసేన క్యాండిడేట్ అంటే పోయినసారి ఎవరైతే యాభై వేలు యాభై మూడు ఓట్లు తెచ్చుకున్నారో అతను వైసీపీలో ఉన్నాడు నలభై ఐదు వేల ఓట్లు తెచ్చుకున్న టీడీపీ క్యాండిడేట్ వైసీపీలో ఉన్నాడు టీడీపీ క్యాండిడేట్ గొలపల్లి సూర్యరావు క్యాండిడేటు ఎమ్మెల్యే క్యాండిడేటు వైసీపీ అప్పుడు జనసేన నుంచి కలిసి వైసీపీలో పోయిన రాపాకుర ప్రసాద్ ఎంపీ క్యాండి అంటే ఇక్కడ చూడండి క్లియర్గా మీకు మళ్ళీ వివరించే ప్రయత్నం చేస్తున్నాను పోయినసారి యాభై వేల యాభై మూడు తెచ్చుకున్నటువంటి రాపాకర్ ప్రసాద్ వైసీపీలోనే ఉన్నాడు తర్వాత నలభై ఐదు వేలు ఒకటి తెచ్చుకున్న గొల్లపల్లి సూర్యరావు వైసీపీలోనే ఉన్నాడు కానీ ఇప్పుడు ఎవరికి గెలుపు ఎవరికి గెలుపు క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా వాస్తవానికి ఏంటంటే నాయకులు మారినా క్యాడర్ మారదు కింది కార్యకర్తలు మొత్తం పోరు నాయకుడితో పాటు ఆయన చుట్టూ ఉండే కొన్ని క్వార్టరే ఒక పది ఇరవై శాతం ఓట్ బ్యాంక్ మాత్రమే మారింది తప్ప ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికలు ఎట్లా ఉన్నాయంటే వైసీపీ వర్సెస్ కూటమి అనే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే కూటమి అధికారం తీసుకోవాలా అంటే చంద్రబాబు నాయుడు సీఎం కావాలా ఇదే నడుస్తుంది ఏపీ రాజకీయాలు రెండే చర్చలు జగ అంతగా మించి అంతకంత మించి కూడా ఇంకో చర్చ ఉంది అసలు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డిని గదినింపాలా జగన్మోహన్ రెడ్డి పరిపాలన రైటా రాంగా అభివృద్ధి కావాలా సంక్షేమం మాత్రమే కావాలా అభివృద్ధితో కొన్ని సంక్షేమం కావాలా ఇది మాత్రమే ఏపీ ఎన్నికలు ట్రెండ్గా ఉంది ఏపీ ఎన్నికల్లో ఈ అంశాలు మాత్రమే పరిగణన ఉంది గతంలో ఏ పార్టీకి ఎంత ఓట్ బ్యాంక్ వచ్చింది అన్న దానికంటే కూడా ఇవి ప్రయారిటీగా ఉన్నాయి కాకపోతే ఇప్పుడు గొల్లపల్లి సూర్యరావు వైసీపీలకు పోయినా టికెట్ రాలేదు కాబట్టి గొల్లపల్లి సూర్యరావు వైసీపీలకు పోయినా టికెట్ రాలేదు కాబట్టి రాపాకౌర ప్రసాద్ వైసీపీలో పోయినా అధికార పార్టీ కాబట్టి మొత్తం జనసేన ఓట్ బ్యాంకు మొత్తం టీడీపీ ఓట్ బ్యాంక్ ఏమీ పూర్తిగా వైసీపీ పోయే అవకాశం ఉండదు వాస్తవంగా అక్కడ జనసేనకి చాలా పెద్ద బలం ఉంది అది కాక టీడీపీకి పెద్ద బలం ఉంది కాబట్టి టీడీపీ జనసేన ఓట్లు కలిస్తే అది కాక బీజేపీ ఓట్లు ఎంతో కొంత అదనం సో ఖచ్చితంగా అక్కడ ఎవరైతే జనసేన క్యాండిడేట్ ఉన్నారో అతనికి గెలిచే అవకాశం ఉంది రెండోది జనసైనికులు చాలా కోపంగా ఉన్నారు పోయినసారి రాపా కోరప్రసాద్ మీద మేము కష్టపడి గెలిపిస్తే ఆ రోజు వైసీపీ వేవుని తట్టుకొని గెలిపిస్తే అంటే పోయినసారి వైసీపీకి ఒక వేవు ఉంది జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూడాలి తండ్రి చనిపోయాడు అయినా రాజకీయాల్లో ఒంటరిగా నెట్టుకొని వస్తున్నాడు వైసీపీ సొంత పార్టీ పెట్టుకొని ముందుకెళ్తున్నాడు సో అందులో నవరత్నాలు సో ఇన్ని కలిసి వచ్చాయి కానీ ఇప్పుడు ఆ వక్కచాన్స్ ఇవ్వాల నినాదం ఉండదు పాదయాత్ర నినాదం ఉండదు రాజశేఖర రెడ్డి కొడుకు నినాదం ఉండదు జగన్మోహన్ రెడ్డి మాత్రం చూస్తారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాత్రమే చూస్తారు సో గవర్నమెంట్ మీద ఎంతో కొంత యాంటీ ఎక్కువ ఉందని ప్రతిపక్షాలు అనవచ్చు తక్కువ ఉందని వైసీపీ అనొచ్చు కానీ యాంటీ అయితే ఉంటుంది నిజమే కదా సో అంతే గతంలో వైసీపీకి ఏ ఆన్సార్లు అయితే కలిసి వచ్చాయో ఆంశాలు కలిసి రావట్లేదు వైసీపీకి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే పోయినసారి ఎక్కువ ఓటు తెచ్చుకునే నాయకులంతా ఇప్పుడు వైసీపీలో ఉంటే వైసీపీ కలిసి వచ్చాను ఈ ప్రసాద్ ఎన్నికలో ఎన్నికల్లో పశ్చిమ రాజో నుంచి పోటీ చేస్తున్నారు కానీ గొల్లపల్లి సూర్యలా కొత్తవాడు కాదు పాత సీనియర్ లీడర్ టీడీపీలో చాలాసార్లు గతంలో పోటీ చేసిన వ్యక్తి పోయినసారి నలభై ఐదు వేలు ఓట్లు పోయినసారి ఎన్నికలు కూడా వచ్చిన వ్యక్తి ఈమెందో పోయినసారి గెలిచిన వ్యక్తి కూడా వైసీపీలో ఉన్నాడు కానీ వైసీపీకి అది అడ్వాంటేజ్ కానీ కూటమికి అడ్వాంటేజ్ ఏంది వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత గతంలో వైసీపీ కలిసి వచ్చిన అంశాలేవి ఇప్పుడు కలిసి వచ్చే పరిస్థితి లేకపోవటం కూటమి జనసేన అభ్యర్థికి కలిసి వచ్చే అంశాలు అది కాక జనసేన టీడీపీ బలం ఖచ్చితంగా ఎవరికి కలిసే అవకాశం ఉంది అని చూసినప్పుడు రాజులు నిజవర్గంలో కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం అయితే ఉంది గతంలో ఎనిమిది వందల రోడ్లతోటి ఎలా అయితే జరిగిందో ఈసారి కూడా కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం ఉంది జనసేనకే ఎర్జు కనపడుతుంది జనసేన అభ్యర్థి వరప్రసాద్ ఈసారి గెలిచే అవకాశం కనపడతా ఉంది వాస్తవానికి ఈస్ట్ వెస్ట్లో ఒక వేవ్ స్టార్ట్ అయిందని చెప్తారు కూటమికి అనుకూలంగా జనసేన టీడీపీ పొత్తు వల్ల ఈ ఓటు బ్యాంకు ఆ ఓటు బ్యాంకు కలవటం వల్ల వాస్తవంగా ఏంటంటే ఈస్ట్ వెస్ట్లో అది క్యాస్ట్ బేస్ వాళ్ళు కావచ్చు రకరకాల ఈక్వేషన్స్ వాళ్ళు కావచ్చు జనసేన కూడా చాలా బలంగా ఉంది ఈస్ట్ వెస్ట్ జిల్లాలో మాత్రం అక్కడ వారాయాత్ర కూడా విజయవంతమైంది ఆ జిల్లాలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ వారాయాత్ర చేశారు రెండవది పవన్ కళ్యాణ్ కూడా ఈసారి గతంలో వెస్ట్ గోదావరి నుంచి ఈసారి ఈస్ట్ గోదావరి నుంచి అంటే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు ఆ ప్రభావం కూడా ఆ జిల్లాల మీద ఉంటుంది కాబట్టి ఈసారి ఇక్కడ కూటమి అభ్యర్థులకే విజయావకాశాలు ఎక్కువ కాబట్టి ఆ వేవ్ కూడా కలిసి వచ్చేసి ఇక్కడ నుంచి దేవ వరప్రసాద్ గెలవబోతున్నాడు అంటే జనసేన ఇక్కడ నుంచి గెలవబోతుంది అనేటువంటిది సర్వేలు చెప్తున్నటువంటి మాట